రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం విక్రయించిన వివిధ రకాలైనటువంటి పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో ఇరవై రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు, సెంట్ వైట్ ఇరవై రూపాయలతో నుండి నలభై రూపాయలు. ఇక వైలెట్ చామంతి కిలో పదహైదు నుండి ముప్పై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి ముప్పై నుండి నలభై ఐదు, యాభై కూడా బెస్ట్ ఉంటే యాభై కూడా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, పూర్ణిమ వైట్ పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల దాకా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక రోస్ విషయానికి వస్తే కిలో మెరబల్ రోసు తొంభై రూపాయలతో ఉండి వంద రూపాయలు బెస్ట్, అక్కడక్కడ వంద రూపాయలు కూడా పలికింది. మిగతా అన్ని చోట్ల వచ్చేసి యాభై రూపాయలతో ఉండి తొంభై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. అరకాసి తొంభై రూపాయలతో ఉండి నూట ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఇక ఈరోజు వికోటా మార్కెట్లో బంతిపూల స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక దగ్గరలో సంక్రాంతి ఉండడంతో ఇక రైతులందరూ కూడా కోతలు నిలిపేశారు అని కూడా చెప్పడం అయితే జరిగింది. అందువల్లనే స్టాక్ తక్కువగా రావడంతో కొద్దిగా డిమాండ్ అనేది పెరగడంతో ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు ఎల్లో కలర్ బంతిపూలు ఐదు రూపాయలతో నుండి పదకొండు పన్నెండు రూపాయలు, అక్కడక్కడ ఒకటి రెండు బ్యాగులు మాత్రమే పన్నెండు రూపాయల ధర పలికాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఐదు రూపాయలతో నుండి పది పన్నెండు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగాయి. ఒకటి రెండు బ్యాగులు పేరుకి మనకు పెట్టడం అయితే జరిగింది రేట్లు. మిగతా అంతా కూడా యావరేజ్ ధర వచ్చేసి ఈరోజు వికోటా మార్కెట్లో ఐదు రూపాయలతో నుండి పది రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే మనకు కిలో ఎల్లో కలర్ బంతిపూలు పది రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు కూడా అక్కడ కూడా పది రూపాయలు వెళ్ళాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక వికోటా మార్కెట్లో యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక బంతిపూల విషయానికి వస్తే మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మరిన్ని వివరాల కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.